సంక్రాంతి రోజు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే సంవత్సరం అంతా భర్తకు డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా తిరుగుండదని చెప్పొచ్చు. సంక్రాంతి పండుగను మనం మూడు రోజులుగా జరుపుకుంటామండి. అంటే కొంతమంది నాలుగు రోజులుగా కూడా జరుపుకుంటారు. చెప్పాలంటే సంక్రాంతి పండుగ అతి పెద్ద పండుగ కదా. అయితే సంక్రాంతి రోజున ఏంటంటే గనక మనము ఇంట్లో పాలు పొంగించటం, సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోవటం, నీళ్ళ నార్గ్యం ఇవ్వటం, అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే ఇలా బెల్లంతో కూడిన ఆహారం చేయటం, దైవాన్ని పూజించటం, పితృదేవతలకు ఏంటంటే గనక తర్పణాలు వదలటం, మన పూర్వీకులకండి వాళ్ళ ఆత్మశాంతి కలగాలని వాళ్ళకి ఏంటంటే గనక చక్కగా తర్పణాలు వదలటం, వాళ్లకు ఏంటంటే ఇలా ఆహారం చేసి పెట్టడం, ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాం కదా. అయితే మన పితృదేవతల్ని కూడా పూజించే రోజు కాబట్టి గుర్తు పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా సంక్రాంతి రోజు ఏంటంటే ఈ రంగు బట్టలు ధరించండి. కొత్త సంవత్సరంలో ముందుగా వచ్చే పండుగ ఏదైనా ఉంటుందా అంటే అది సంక్రాంతి. మనం మూడు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటూ ఉంటాం కదా. అయితే మొదటి రోజు ఏంటంటే కనుక భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ, నాలుగో రోజు ముక్కనుమగా మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ యొక్క రోజు మీరు మర్చిపోకుండా సంక్రాంతి మనకు.